హాయ్ వ్యూయర్స్, ఈ ప్రాపర్టీ మనకు సెవెన్ ట్వంటీ ఎస్ఎఫ్టీలో north facing three B H K flat సేల్కు తీసుకొచ్చామండి మీ ముందుకు. ఇది మనకు సెవెన్ ఇయర్ ఓల్డ్స్ ప్రాపర్టీ. ఇది మనకు Panchavati colony road number twenty త్రీలో వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇదంతా హాలు, డైనింగ్ ఏరియా, ఇదంతా బిగ్ సైజ్ ఉంది. ఇక్కడ డైనింగ్ ఏరియా, ఓపెన్ కిచెన్. ఇక్కడ ఇదంతా మనకు హాలు, బాల్కనీ ఉంటుంది. ఇదంతా మనకు బాల్కనీ అండి. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ఇది మనకు మాస్టర్ ఒక బెడ్రూమ్ అండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్, అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది ఇందులో. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇది మనకు Manikonda Panchavati colonyలో త్రీ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఇది మనకు థర్టీ సెవెన్ UDS వస్తుందండి. ఇది మనకు పర్ ఎస్ఎఫ్టీ ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే అవుతుంది. ఇక్కడ ఇది మనకంతా బాల్కనీ ఉంటుంది, ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుందండి. ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారు. ఇదంతా మనకు పంచవతి కాలనీలో త్రీ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఓనర్స్ ఇక్కడ ఉండట్లేరు. ఇది మనకు సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. పంచవతి కాలనీలో మాకు ప్రాపర్టీ కొనుక్కోవాలనుకున్న వారు మాత్రం స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కు కాల్ చేయండి. ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. ఇది మాస్టర్ బెడ్రూమ్లో మాత్రం అటాచ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయి ఉంది. ఇది మన మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, జీ ప్లస్ ఫైవ్ ఉంటుంది. ఇది ఇది మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వస్తుందండి. కార్ పార్కింగ్ కింద, ఇది కార్ పార్కింగ్ కింద ఉంటుంది. దీనిపైన ఇది ఇది మనకు జీ జీ కింద గ్రౌండ్ ఫ్లోర్ కింద వస్తుంది. ఇది మనకు ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఉంటాయి. ఇది మనకు టోటల్ సిక్స్టీన్ ట్వెల్వ్ ఫ్లాట్స్ వస్తాయండి మొత్తం. ఎందుకంటే జీ ప్లస్ ఫైవ్ కాబట్టి ట్వెల్వ్ ఫ్లాట్స్ వస్తాయి. ఇది మనకు సెవెంటీ పర్సెంట్ లోన్ వస్తుందండి, బ్యాంక్ లోను. ఇది మనకు నార్త్ ఫేసింగ్ స్టాండర్డ్లోని అపార్ట్మెంట్ అయితే ఉంటుంది. ఇది మనకు thirty feet road, north facing, west facing వచ్చేసి మనకు ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. రోడ్ ఫేసింగ్ అండి, నార్త్ ఫేసింగ్ చాలా బాగుంది. ఇక్కడ మనకి ఓపెన్ కిచెను, ఇక్కడ మనకు open kitchen, cupboard, wood work అంతా కంప్లీట్ అయి ఉంది. ఇదంతా కంప్లీట్ అయి ఉంది. చాలా స్పేసెస్లో ఉంది. సెవెన్ ట్వంటీ ఎస్ఎఫ్టీలో ఉంది మనకు Manikonda Panchavati colonyలో. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఇదంతా డైనింగ్ ఏరియా. ఇది మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది కాబట్టి చూసిన వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. దీనికి Amenities వచ్చేసి Lift, Power Backup ఉంది, కార్ పార్కింగ్ ఉంది. ఇక్కడ మనకి ఇది పూజ గది ఇచ్చారు. మంజీరా వాటర్ కూడా కనెక్షన్ ఉంటుంది. ఇక్కడ మనకు పూజ గది ఇచ్చారు. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయి ఉంటుంది.
చూడండి, మనకి ఇది చాలా ప్రైమ్ Location. Panchavati colony కావాలనుకున్న వారు మాత్రం ఒకసారి సైట్ విజిట్ చేయండి. మీకు ఫ్లాట్ క్లీనింగ్ క్లీనింగ్ సెక్షన్ కూడా ఉంది మన దగ్గర, పెయింటింగ్ వర్క్స్ కూడా ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి సైట్ విజిట్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్, ఏదైనా డౌట్స్ ఉంటే కాల్ చేయగలరు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి నైంటీ ఎయిట్ ల్యాక్స్ negotiable అయితే ఉంటుంది. Thank you for watching. Thank you all.